జగన్మోహన్ రెడ్డి కోసం 350 మంది వాలంటీర్లు రాజీనామా. తాడిపత్రి మండల పరిధిలోని 350 మంది వాలంటీర్లు తాడిపత్రి ఎంపీడీఓ కార్యాలయంలో రాజీనామా చేసి అనంతరం తాడిపత్రి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు మాట్లాడుతూ ఇప్పటి వరకు జగనన్న కోసమే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకొచ్చి వారి చేతులకు అందజేశామని, ప్రస్తుతం మళ్లీ జగనన్న ప్రభుత్వం తీసుకొచ్చేందుకు ఈరోజు వాలంటీర్ పదవికి రాజీనామా చేసి ఎన్నికల్లో జగనన్నను సీఎం చేసుకుంటామని మీడియాతో తెలిపిన వాలంటీర్లు. రాజీనామాపై స్పందించిన తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ మూకుమ్మడి వాలంటీర్లు రాజీనామా ఒక శుభసూచకమని, రాబోయే ఎన్నికల్లో వాలంటీర్ల వ్యవస్థ కీలకంగా పనిచేస్తుందని, చంద్రబాబు నాయుడు బినామీ అయిన వ్యక్తులతో కోర్టులో కేసులు వేయించి ప్రతిపక్షాలు వివిధ పార్టీలతో వాలంటీర్లను మాటలతో వేధింపులు గురి చేస్తున్నారని, తప్పకుండా రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలిపారు.
శోభాదేవి, చిక్లూరు గ్రామంలో గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఇంతకుముందు ఎక్కడ కానీ నాకు గుర్తింపు రాలేదు. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన ద్వారా నేను చాలా 10 మందికి తెలిసింది నేనంటే ఏందో అని. తర్వాత జగన్ సార్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి చాలా ఉపయోగాలు జరిగినాయి. కుల మత భేదాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఆర్థికంగాను సామాజికంగాను ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు. అదేవిధంగా ఇప్పుడు మేము జగన్ సార్ కోసం పనిచేయాలంటే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది అడ్డు పెట్టుకొని ప్రతి పార్టీ కూడా మమ్మల్ని దూషిస్తున్నారు. కానీ ఇప్పుడు మేము ఆ పార్టీకి పనిచేయాలంటే వాలంటీర్గా ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు వాలంటీర్గా స్వచ్ఛందంగా రిజైన్ చేసి నేను జగన్ సార్ కోసమే పనిచేయాలని నిర్ణయించుకున్నాను. జగన్ సార్నే గెలిపించుకుంటాము.
అందరికీ నమస్కారం. నా పేరు శోభ. చిన్నపడమల గ్రామంలో 6వ క్లస్టర్లో నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను. నేను ఇంతకుముందు కొందరికే తెలిసేదాన్ని. ఇప్పుడు వాలంటీర్గా పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఇచ్చిన 60 కుటుంబాలతో నాకెంతో సన్నిహిత భావము, వారికి సేవ చేసి భాగ్యము ఇచ్చిన జగన్ సార్కి ముందుగా నమస్కారములు. ఎందుకంటే ఈ పని చేయడం వల్ల నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నాను. 10 మందికి వారికి అర్హత ఉన్న ప్రతి ఒక్క పథకం వారికి అందజేయటకు నేను ఒక పనిముట్టుగా వాడబడుతున్నానంటే ఇది ఎంతగానో నాకు సంతోషకరమైన విషయము. నా కుటుంబం కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నవరత్నాల ద్వారా నేను కూడా నాకు ఇంటి స్థలము, నా కొడుకు 4 సంవత్సరాలు అమ్మఒడి, మా అత్తకి వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, పింఛను మేము అన్నీ అందుకున్నాము. మేము ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నామంటే జగన్ సార్ వల్ల, ఇక్కడ ఎమ్మెల్యే సార్ ద్వారా. ఎందుకంటే మేము ఇంతకుముందు అయితే మాకు ఇంటి స్థలం లేదండి, మాకు పూర్తిగా ఏమీ లేదు. ఇప్పుడు ఈ స్థితిలో మేము ఉన్నామంటే నిజంగా సంతోషిస్తున్నాము. ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా మేము ఎన్నో నేర్చుకున్నాము. ఎందుకంటే 10 మందికి ఆ పథకాలు అందజేయడం వల్ల వారు సంతోషపడుతున్నారు, మేము సంతోషపడుతున్నాము. కానీ ఈరోజు ఈ వాలంటరీ వ్యవస్థ ఉండకూడదని మా మీద ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ అవాస్తవాలను నిరూపించడానికే స్వచ్ఛందంగా నేను రిజైన్ చేస్తున్నాను. ఎందుకంటే సార్ కోసమే మేము పని చేయాలని దృఢ సంకల్పంతో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అంతా మేము మా ఎమ్మెల్యే సార్ని, మా సీఎం సార్ని గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వాలంటీర్లు అందరూ రూరల్ మండలంలో ఉన్నటువంటి వాలంటీర్లు దాదాపు 348 మంది వాలంటీర్లు రిజైన్ చేయడం జరిగింది. ఒక్కరిద్దరు గ్రామాలలో లేక వాళ్ళు చేయలేదు. ఇది శుభపరిణామంగా భావిస్తున్నారు. ఎందుకంటే జగనన్న ఏ ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ పబ్లిక్ సర్వీస్ చేసేదానికోసం స్థాపించినాడో, చంద్రబాబుకు అనుబంధ సంబంధమైనటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ చౌదరి గారు ఒక పిటిషన్ ఇచ్చి ఈరోజు ఎవరు కూడా పెన్షన్లు పంచేకి వాలంటీర్లకు లేకుండా ఈసీ గారు ఇచ్చినారు. దానికి తోడు వాళ్ళకి ఇప్పటి నుండే 4-5 సంవత్సరాల నుండి ఇస్తున్నటువంటి పెన్షన్ బుక్ కూడా దాన్ని తీసుకుపోకూడదు. ఒక ఆధార్ కార్డు, ఓటర్ ఐడి తీసుకుపోతే మాత్రమే మీకు పెన్షన్లు ఇస్తారు. ఎంతోమంది అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, విడో పెన్షను, వికలాంగుల పెన్షను, కొంతమంది బెడ్డెడ్ అయి ఉంటారు. వీళ్ళకందరికీ సేవ చేసుకుంటూ ఇన్ని రోజులు ఉన్నారు. ఈరోజు వాళ్ళు వాలంటీర్లు పోయి పెన్షన్ ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. గతంలో జన్మభూమి కమిటీలు పెట్టి ఏ విధంగా విఆర్ఓలతో పంచిస్తా అన్నాడో యాప్ చెట్టుల కింద ఈరోజు అంటే జగనన్న గారు సచివాలయాలు కట్టించారు కాబట్టి సచివాలయాల్లో ఉంటుంది. వాలంటీర్ వ్యవస్థ ఉన్నాక పొద్దున్నే 5:30 6 పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు పరిస్థితి వాళ్ళ ఆఫీస్కి వచ్చేదే 10:30, 11కి వస్తారు. ఎండలో కూడా అవ్వాతాతలు పోయి పెన్షన్ తీసుకోవాలంటే లైన్లో నిలబడి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజే ఈ విధంగా ఉంటే రేపు చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేస్తారు, వాలంటీర్ల వ్యవస్థ పైన జగనన్న మీద ఉన్నటువంటి కోపంతో వ్యవస్థల మీద పడి అతను ఎలక్షన్ కమిషనర్లకు ఇవ్వడం జరుగుతుంది పిటిషన్. అతను సంబంధించినటువంటి వాళ్ళతో. ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అందరూ కూడా ఆలోచన చేయాల్సిందేది ఒకటే. ఈరోజు ఇంకా కొంతమందికి వాళ్ళు వీళ్ళు చెప్పేది అనేది ఏమంటే, ఈ నెలతోనే పెన్షన్లు ఆగిపోతాయి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ పెన్షన్లు ఇస్తారు అనేది కూడా పుకార్లు షికార్లుగా తిరుగుతున్నాయి. నేను ఈరోజు గంగాదేవిపల్లి గ్రామంలోకి పోతే ఏం నాయనా పెన్షన్ రావంటనే అని అడుగుతారు. గతంలో ఎవరన్నా మేము గ్రామం లేకపోతే అన్నా మాకు పెన్షన్ రాలే, నువ్వు మా భర్త చనిపోయినాడు, ఇన్ని రోజులు అవుతుందంటే ఇంక 2 నెలలు మా వస్తుందని భరోసా ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఎవరికి ఏమని భరోసా ఇయ్యాలో కూడా తెలియని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఎవరైనా కానీ రాజకీయ వ్యవస్థలు వేరు, ప్రజల సమస్యలు వేరు. ప్రజల బాగోగులు చూసేదానికోసమే ఈ వ్యవస్థలన్నీ ఏర్పడినాయి. అలాంటి వ్యవస్థలను కూడా చిన్న భిన్నం చేస్తారు. మళ్ళా దానికి కూడా నిబంధనలు, మీకు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది మీకు పాస్బుక్ మీద, అందువల్ల ఆ పాస్బుక్ తీసుకుపోతే మీకు పెన్షన్ ఇవ్వరు, అందువల్ల మీరు ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి ఏదో ఒకటి తీసుకుపోవాలని చెప్పే నిబంధనలతో ఉన్నారు. నేను చూడంగా నేను నిన్న మొన్న కూడా యాడికి పప్పూరు అట్లా పోయినప్పుడు కూడా అక్కడ ఉండేటువంటి ప్రొద్దున్న నుండి వాలంటీర్లు చాలామంది ఫోన్ చేస్తున్నారు, మాకేంటికి ఉద్యోగాలు, మేము రిజైన్ చేస్తాము, మన్ను ప్రతి ఒక్కరు కూడా మీటింగ్లలో కూడా మమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతున్నారు, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఏ వ్యక్తికైనా కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితం మీదనో వాళ్ళ వ్యక్తిగత మీదనో మాట్లాడితే ఎవరికైనా ఉంటుంది. ఒక వ్యవస్థ పైనే మాట్లాడతారు, మాట్లాడే వాళ్ళు వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ పైనే మాట్లాడతారు, రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళు ఏందో ఇంట్లో ఎవరు లేనప్పుడు మహిళలను ట్రాప్ చేస్తారు అనేది, లేకపోతే రకరకాల కారణాలతో వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తారు. కాబట్టి నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో తాడిపత్రి నాంది పలుకుతుందనేది నా ఆలోచన ఉంది. కాన్షియన్స్ వైజ్ చేస్తారా లేకపోతే ఇంతటితో ఆగుతుందో కూడా తెలియడం లేదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి కానీ జగనన్న ఉన్నటువంటి బలాన్ని కానీ తాడిపత్రి నుంటే మొదలవుతుంది. ఏంటంటే జగనన్న గతంలో చెప్పేవాళ్ళు, నాకు సైన్యం అదే వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకు ఏమందుతుంది అనేది సంక్షేమ పథకాలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ గుండానే కుల మతాలు చూడుకోకుండా, పార్టీలు చూడుకోకుండా, అతీతంగా పార్టీలకు అతీతంగా మేము ప్రజలకు అందిస్తున్నామనే భరోసా కూడా జగన్ చెప్తా అంటే ఇక్కడ కింద ఉన్నటువంటి వాలంటీర్లు కూడా అంతే ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం నాయకులు వాలంటీర్ల మీద మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు కూడా ఆ విధంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ వాళ్ళు అదే విధంగా అనుకుంటే ఎంతమందికి వచ్చేటివి, ఎంతమందికి స్కీములు వచ్చేటివి. రైతు భరోసా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఇవన్నీ కూడా విద్యా దీవెన, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు ఈరోజు ప్రజలకు అందుతున్నాయి అంటే ఒక వాలంటీర్ వ్యవస్థ వల్లే అందుతున్నాయి. అది ప్రతి ప్రజలు కూడా అది గమనించాల. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మనం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేటివి. ఈ వ్యవస్థ వచ్చినాక, జగనన్న ఈ వ్యవస్థ తెచ్చినాక మనం ఇంట్లో ఉండి బయటికి కాలు పెట్టుకోకుండా మనం పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. గతంలో అయితే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ పెన్షన్లు వచ్చినాయంటే సత్రాలు సావిడ్ల చుట్టూ తిరగల. ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ సభ్యుడు యాడున్నాడు అని ఎతికే పరిస్థితి ఉండేది. వాడు పొద్దున్నే ప్యాంట్ వేసుకొని.